కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 12వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 16వ అధ్యాయం 11వ వచనం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని మనకు అనుగ్రహించేది దేవాతి దేవుని యొక్క సన్నిధి ఒక్కటి మాత్రమే. లోకము, ధనము, చదువు, సంపదలు ఇవ్వలేని ఆనందం ఆయన సన్నిధిలో మాత్రమే ఉంటున్నది. కొన్ని గంటలు ఆయన పాద సన్నిధిలో కనిపెట్టి ఆయనను స్తుతించినప్పుడు హృదయము ఎంతగానో ఉప్పొంగుతుంది. ఆ సంతోషాన్ని మాటలతో మనమేమాత్రం కానీ వర్ణించలేము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తన ఆనందమును అణిచివేసుకొనలేకపోయిన దావీదు తానొక రాజు అనే విషయాన్ని కూడా పూర్తిగా మరచిపోయి చాలామంది పనికెత్తలు చూస్తూ ఉండగా దేవుని యొక్క మందసము యొక్క ఎదుట యెహోవా యొక్క సన్నిధిలో శక్తి కొలది తాను నాట్యమాడినట్లుగా మనము చూడగలం. ఇశ్రాయేలీయులను తన జనుల మీద అధిపతిగా నిర్ణయించుటకై తనను ఏర్పరచుకుని యెహోవా సన్నిధి నేను ఆటాడి తిని అని సంతోషంగా చెప్పినట్లు 2వ సమూయేలు 6:21లో మనము చూడగలం. నిజమే, ఆ దేవాతి దేవుణ్ణి దావీదు ఎంత ఘనపరచాలో, ఎంత మహిమపరచాలో, ఎంత ఉన్నతమైన స్థాయిలో స్థిరపరచాలో దేవుని యొక్క వాక్యంలో మనము చూడగలము. పాపాలను క్షమించి, అతిక్రమాలను తొలగించి, మనలను వెంటాడుతూ ఉన్నటువంటి శాపాలను కూడా విరగొట్టి, బంధకాల నుండి దేవుడు మనల్ని విడిపించి, బురదలో నుండి లేవనెత్తి మనలను కౌగిలించుకుని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ప్రియ ప్రభు యొక్క సన్నిధిని మనము కనిపెట్టే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దావీదు యొక్క జీవితం ఎంత, అతడు జీవించిన జీవితం మనందరికీ తెలిసిన విషయమే. అయితే దేవుడు తనను కూడా కొన్ని కొన్ని బలహీనతలలో నుంచి విడిపించిన తర్వాత కృతజ్ఞతతో నాట్యమాడక అతడు ఎప్పుడు కానీ ఉండలేదు. చక్కగా అతని దేవుని యొక్క సన్నిధిలో గంతులు వేస్తూ దేవుని మహిమపరచగలిగాడు. తన పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప మేళ్ళు ఆత్మీయ జీవితంలో స్వతంత్రుడుగా బ్రతకటానికి తనను బంధించినటువంటి ఎటువంటి పాప బంధకమైన దాంట్లో నుంచి విముక్తిని దేవుడు ప్రసాదింపచేసి దేవునిలో స్వతంత్రుడుగా జీవించి ప్రజలకు రాజుగా దేవుడు అతన్ని నియమించి ఇన్ని మేళ్లు తన పట్ల దేవుడు చేసినప్పుడు ఇక దేవుని ఎదుట నాట్యమాడక ఎలా ఉండగలడు? తన జీవితంలో ఈ రూపములో దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ తాను జీవితాన్ని కనుపరచగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో దేవుని సన్నిధానములో మనం చేతులెత్తి స్తుతించి సంతోషంతో పాడి ఆయన మహిమపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పరలోకపు యొక్క మహిమను భూమి మీద అనుభవించటానికి సమయాన్ని మనము కేటాయించుకొని దేవుని యొక్క సన్నిధిలో మనం చక్కని ఆరాధన చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన సన్నిధిని మనం పోగొట్టుకోకూడదు. ఆయన సన్నిధిని ఎప్పుడూ కూడా మనము అనుభవిస్తూ ఉండాలి. దేవుని సన్నిధి లేని స్థలం ఎటువంటి ఉల్లాసమును నీకు అస్సలకు ఉండకూడదు. అనేక మంది వ్యక్తులు దేవుని సన్నిధిని పోగొట్టుకుని ఇతరమైనటువంటి కార్యాలలో సహవాసాన్ని పెట్టుకుని ఎంతోమంది జీవిస్తూ ఉంటున్నారు. ఆదాము పాపం చేసినప్పుడు మొదట తాను పోగొట్టుకున్నది దేవుని యొక్క సన్నిధి. పాపం చేసిన దావీదు కూడా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము అని, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకమని కన్నీటితో ప్రార్థించినట్లు కీర్తన 51:15లో చూడగలం. మనము దేవుని బిడ్డలం. ఎక్కడ కానీ దేవుని సన్నిధిని మనం పోగొట్టుకోకూడదు. అలా పోగొట్టుకోగలిగితే జీవితంలో ఆనందాన్ని మనం పోగొట్టుకున్న వారం కాగలుగుతాం. ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించలేని స్థితిలో ఎక్కడ కానీ మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ కూడా దేవాతి దేవుణ్ణి ఆత్మతో సత్యముతో మనం ఆరాధించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. మన జీవితంలో ఎక్కడ కానీ స్తుతి కానీ, పాట కానీ, వాకి ధ్యానం కానీ, ప్రార్థన కానీ ఇవేవి మన జీవితంలో పోగొట్టుకుని వీటికి దూరంగా మనం ఉండినట్లయితే ఆయన సన్నిధి నుండి వచ్చేటువంటి ఆ సంపూర్ణమైన సంతోషాన్ని మనం పొందలేం. కాబట్టి మన జీవితంలో ఉన్న దుఃఖం, బాధ, వేదన, కృంగిన స్థితి, అలసిపోయిన పరిస్థితి ఇవన్నీ మన నుండి దూరంగా వెళ్ళిపోవాలి అంటే తప్పనిసరిగా సమయాన్ని దేవునికిచ్చి ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టిన వ్యక్తివైతే నిన్ను దేవుడు నిండైనటువంటి సంపూర్ణ సంతోషముతో దేవుడు నింపగలడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, ఈ సమయమందు నా తండ్రి మీ సన్నిధిలో నా తండ్రి మాకు ఒక సంపూర్ణ సంతోషం ఉంటుంది అని మీ వాక్య ఆధారాన్ని బట్టి తెలియపరచగలిగారు. మీ బిడలమైన మేము నా తండ్రి అటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని కలిగి జీవించేటువంటి కృప తండ్రి మాకు మీరు చూపెట్టండి. ఎక్కడ కానీ ఎవరు కానీ మీ సన్నిధిని పోగొట్టుకుని దాని నుండి వచ్చే ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే పరిస్థితి లేకుండా మీ సన్నిధిని కోరుకుని మీ సన్నిధి నుండి వచ్చే ఆనందం, ఆశీర్వాదాన్ని అందుకునే కృప బిడలకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.